కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము దేవా నా దేవుడవు నీవే వేకువనే నిన్ను వెదకుదును నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు ఉన్నాను నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది నీ మీది ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది నీ కృప జీవము కంటే ఉత్తమము నా పెదవులు నిన్ను స్థుతించును నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించున్నప్పుడు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను ఊర్చి గానము చేయుచున్నది కాగా నా జీవితకాలమంతయు నే లాగున నిన్ను స్థుతించెదను నీ నామమును బట్టి నా చేతులెత్తెదను నీవు నాకు సహాయకుడవై ఉంటివి నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది నీ కుడిచేయి నన్ను ఆదుకొనుచున్నది నా ప్రాణమును నశింపజేయవలెనని వారు దాన్ని వెదుకుచున్నారు వారు భూమి క్రింది చోట్లకు దిగిపోవుదురు బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు నక్కల పాలగుదురు రాజు దేవుని బట్టి సంతోషించును ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతి వాడును అతిశ ఇల్లును అబద్ధములాడు వారి నోరు మూయబడును